మరొక విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. పరిశుద్ధ దైవ గ్రంథంలో 13వ అధ్యాయం లూకా సువార్త 24వ వాక్యం చదువుకుందాం. లూకా సువార్త 13వ అధ్యాయం.
ఆయన వారిని చూచి,
ఆయన వారిని చూచి
ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి,
ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడండి.
పోరాడు. అనేకులు ప్రవేశింప చూతురు గాని
అనేకులు ప్రవేశించటానికి చూస్తారు కానీ
వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను.
వారి వలన కాదని మీతో చెప్తున్నా. ప్రియులారా, మీరు గమనించినట్లయితే వేరు భూమి కింద ఇరుకులో గుంట వెళ్ళిద్దా, విశాలమైన స్థలంలో గుంట వెళ్ళిద్దా? ఒక చెట్టు యొక్క వేరు భూమి కిందకు వెళ్ళేటప్పుడు దానికి విశాలమైన మార్గం ఏమి ఉండదు, ఇరుకులో గుంట వెళ్ళిద్ది. ఎప్పుడైతే ఈ వేరు ఇరుకులో గుంట వెళ్ళిద్దో అప్పుడు ఆ చెట్టు పైకి ఫలించిద్దని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈరోజు దేవుని సేవకులంగా, విశ్వాసులంగా, దేవుని పిల్లలంగా మనమందరం ఈ ఇరుకు మార్గంలో గుంట వెళ్ళాల్సిన వారం. వేరు ఎలా ఇరుకులో వెళ్ళిద్దో అది ఇరుకులో అయినా అది వెళ్ళటానికి ఎంత ఇబ్బంది అయినా అది సంకోచించకుండా ఇరుకులో ఎలా వెళ్ళిద్దో అలాగే మనం కూడా ఎన్నో ఇరుకులు వస్తామంటే మనకి సేవల్లోనూ, కుటుంబంలోనూ, మన యొక్క ఆత్మీయ జీవితంలోనూ ఎన్నో ఇరుకులు ఎదురవుతూ ఉంటాయి. ఆ ఇరుకుల్లో కూడా మనం ఒక వేరు ఇరుకులో గుంట వెళ్ళినట్టుగా మనం ఇరుకుల్లో గుంట వెళ్ళాలి. ఆమేన్. ప్రభుదేవి చెప్పింది విశాలమైన మార్గం ఉంది, ఇరుకైన మార్గం ఉంది. ఎందుకు దేంట్లో నుంచి దేంట్లోకి వెళ్ళమన్నాడు? మీరు ఇరుకు మార్గంలో ప్రవేశించ పోరాడండి. పోరాటం అసలు ఇరుకు మార్గంలో పోవాలి అని అంటే పోరాటం ఉంటుందట. ఎప్పుడు పోరాటం వచ్చింది? అసలు ఇరుకు మార్గంలోకి వెళితే పోరాటం రావటం ఏంటి నాకు అర్థం కాక అడుగుతున్నా. దైవజనుడిగా మనం ఆలోచిద్దాం ఒకసారి. ఇరుకు మార్గంలో గుంట వెళ్ళేటప్పుడు పోరాటం రావటం ఏంటి అసలు? అనేకులు ఆ ఇరుకు మార్గంలో ప్రవేశించ పోరాడతారు కానీ వారి వల్ల కాదు అన్నాడు ప్రభు. ఇరుకు మార్గం అంటే ఏంటి అసలు? నేను అంటున్నాను, ఇరుకు మార్గం అంటే అదొక ఎల్లిపాయ కారంతో కూడుకున్న పథ్యంతో కూడుకున్న భక్తి. ఆమేన్. దేవుని స్తోత్రం. మీరు నమ్మండి, ఎవరు అపార్థం చేసుకోవద్దు, ఎవరు నడిపింపు వారిది. నేను 2008లో మా నాన్నగారు చనిపోయారు. అప్పుడు నేను సేవకు వచ్చినటువంటి క్రొత్తలో ఒక భయంకరమైన సమస్య నా ఎదుట వచ్చింది. ఏంటి అని అంటే మా నాన్నగారు చనిపోయారు. మా నాన్నగారు చనిపోతే ఆ రోజుకు ఆ రోజే కార్యక్రమం అంతా చేద్దాం అని నేను ముందుకు వచ్చాను.
చిన్న వయసు నాది అప్పుడు, చాలా చిన్న వయసు, పెళ్లి కూడా కాలేదు నాకు అప్పుడు. పెళ్లి కాకుండా సేవకు వచ్చాను. ఆ తర్వాత జాబ్ వచ్చింది, గవర్నమెంట్ జాబ్ వచ్చింది. దేవుడి దయ వల్ల ఆ జాబ్ కూడా రిజైన్ చేసి దేవుని పరిచర్యలోకి వచ్చాం. అది వేరే సంగతి. మా నాన్నగారు చనిపోయినటువంటి ఆ సందర్భంలో చిన్న వయసులో ఉన్న నేను, పెళ్లి కాకుండా ఉన్నటువంటి సేవలో ఉన్న నేను, ఆ సందర్భంలో కార్యక్రమం అంతా ఆ రోజే చేయాలి అని తీర్మానం చేసుకొని ముందుకెళితే మా పెద్దలు వచ్చి, లేదు దినం చేయాల్సిందే, కొబ్బరికాయలు కొట్టాల్సిందే, బండ తీసుకురావాల్సిందే, బండకు సాంబ్రాణి వేయాల్సిందే, 13వ రోజు 9వ రోజు 15వ రోజు పెట్టాల్సిందే అని మాట్లాడిన సందర్భంలో వినండి, ఇటు అప్పుడు మొదలు కొత్తది, ఇటు బంధువుల వలన బంధువులు వచ్చి తిడుతున్నారు, ఈడట దినం చేయడట, ఈడు ఈ రోజుకి ఈ రోజే కార్యక్రమం అంతా చేస్తాడట, దినం చేయడట ఈడు అని చెప్పి తిట్టినోడే కానీ ఊసినోడే కానీ అవమానపరిచినోళ్ళే కానీ సహకరించిన వారు లేరు. అలాంటి సందర్భంలో దేవుని మహాకృపను బట్టి కార్యక్రమం చేయాల్సింది ఈరోజే చేయాల్సిందని పట్టుబట్టాను నేను. ఆ సందర్భంలో మా ఊరు పెద్దలు వచ్చి, నువ్వు ఈరోజు కార్యక్రమం దినం పెట్టుకోకపోతే మేము సమాధి కార్యక్రమానికి రాం, గుంట తీయమన్నారు. కొంతమంది పక్కకి వెళ్ళిపోయారు. ఎవరో మా బంధువులే కొంతమంది, ఇంకొంతమంది ఒకళ్ళిద్దరు ఎవరో గ్రామంలో నుంచి సహకరించారు. ఆ కార్యక్రమం ముగించాం, అయిపోయింది. ప్రభునందు ప్రియులారా, నేను ఏమంటున్నాను అని అంటే, ఆ రోజు అలా చేసినందువలన ఇవాళకి ఇన్ని సంవత్సరాలకి మా పోపూరు గ్రామంలో మీరు నమ్మండి, నిజంగా సత్యం కోసం ఆ రోజు ఇరుకైనా నిలబడినందుకు ఈ రోజుకి పోపూరు గ్రామంలో సిఎస్ఐ సంఘంలోనైనా, అటు పిల్లరాఫైర్ సంఘంలోనైనా, ఇటు దైవస్వరూపి సంఘంలోనైనా వినండి, కొబ్బరికాయలు కొట్టరు మనిషి చచ్చిపోతే. దేవునికి స్తోత్రం. బండకు దండం పెట్టరు, సాంబ్రాణి వేయరు. మన సిఎస్ఐ సంఘంలో చిన్న ఒక మనిషి చనిపోయారు. మనిషి చనిపోతే ఆ కుటుంబీకులు వచ్చి నాతో మాట్లాడారు, అయ్యారు ఎట్లా చేద్దాం ఏంది అని అంటే వివరంగా చెప్పాను. 9వ రోజు కానీ 15వ రోజు కానీ 21వ రోజు కానీ కార్యక్రమం పెట్టుకోవద్దు. మీరు ఏదైనా పెట్టుకుంటే సేవకుడికి ఖాళీ ఉన్నప్పుడు ఒక డేట్ చెప్తారు. ఆ సేవకుడు ఖాళీ ఉన్నప్పుడు అది జ్ఞాపకార్థ కూడిక కాకూడదు, వినండి, అది దినము కాకూడదు. ఆ రోజు ప్రత్యేకంగా ఒక బండ తేటం కానీ, బండకి సాంబ్రాణి వేయటం కానీ, బండకి కొబ్బరికాయ కొట్టడం కానీ, బండకు పూలదండ వేయటం కానీ, ఇట్లాంటివి ఏమీ చేయొద్దు. మళ్ళీ 15వ రోజు కానీ, 17వ రోజు కానీ, 13వ రోజు కానీ పెట్టుకోవద్దు అని అంటే వాళ్ళు తూచా తప్పకుండా మీరు నమ్మండి. సిఎస్ఐ సంఘం అన్న కూడా తెలుసు, అన్న కాంతారా అన్న కూడా తెలుసు. సిఎస్ఐ సంఘంలో ఉన్నటువంటి ఆ కుటుంబం కార్యక్రమం ఎలా చేసుకున్నారు అని అంటే, కనీసం చివరికి ఆ రోజు చచ్చిపోయిన వ్యక్తి బ్యానర్ కూడా వేయాల. దేవునికి స్తోత్రం. నిజమండి, నేను అంటున్నాను, పైన ఆకాశం అందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి కింద ఉన్న నేల అందే కానీ ఉండు దేని రూపమునైనను మనం చేసుకోకూడదు, దానికి సాగిల పడకూడదు, దానికి పూజించకూడదు. ఈరోజు దైవ సేవకులుగా మనమే సత్యం కోసం నిలబడకపోతే, మనమే లోకానికి వెలుగై ఉన్న మనమే మార్గం చూపించడం చేత కాకపోతే, వాళ్ళతో కలిసిపోవటానికి లేకపోతే వాళ్ళు సంఘం రారేమోనని నేను అంటున్నాను. ఆ రోజు రాలేదు నా దగ్గరికి. ఇన్ని సంవత్సరాలకి అర్థం చేసుకునే మనసు ఇచ్చాడు దేవుడు. దేవుని స్తోత్రం.
ఆమేన్.
గనక దేవుని పిల్లలుగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, కొన్ని ఇరుకులు వస్తాయి. ఇరుకు మార్గములో ప్రవేశింప పోరాడండి. అంటే ఇరుకు మార్గంలో ప్రవేశించడం అంత ఈజీ కాదు. దేవునికి స్తోత్రం. పైన ఆకాశం అందే కానీ, కింద భూమి అందే కానీ, భూమి కింద ఉన్న నేల అందే కానీ ఏ రూపానికి నమస్కారం చేయకూడదు, సాష్టాంగ పడకూడదు, దానికి సాగిల పడకూడదని మనమే చెబుతాం. ఆ రోజు బండకు దండం పెడితేనేమో మనమే ప్రార్థన చేస్తాం. ఆ రోజు బండకు కొబ్బరికాయ కొడితే మనమే ప్రార్థన చేస్తాం. ఆ రోజు బండకు పూజ చేస్తుంటే అట్లా చేయకూడదని మనం చెప్పలేకపోతున్నాం. నేను అంటున్నాను, అప్పటికప్పుడు చెప్తే ఎవరు వినరు. ముందుగా సంఘంలో చెప్పుకుంటా ఉండాలి. ఆదివారాల్లో ఆయా ఆయా సందర్భాలలో సత్యాన్ని మనం చెబుతూ వినండి. సత్యం కోసం మనం అవసరమైతే బలైపోయినా పర్వాలా. దేవుని స్తోత్రం. మనం బలైతేనే, ఎవరో ఒకరు బలైతేనే సత్యం బయటకు వచ్చింది. మోషే మీద రాళ్ళు వేస్తున్నారని ముందున్నటువంటి మోషే వెనక తగ్గితే ఏమయ్యేది? వాళ్ళని నడిపించేవాడు కాదు. 20 లక్షల మంది ఇశ్రాయేలీలను అరణ్యంలో నడిపించడం చేతకాపోయేది. నిందలేసేవాళ్ళు నిందలేస్తున్నారు, రాళ్ళు వేసేవాళ్ళు రాళ్ళు వేస్తున్నారు. అవసరమైతే తన ఇంట్లో ఉన్నటువంటి తన అన్న అయినటువంటి అహరోను, మిర్యాము కూడా వ్యతిరేకంగా మాట్లాడారు. ఒక సందర్భంలో కోరహు, దాతాను, అబీరాములు భయంకరంగా తిరుగుబాటు చేశారు. 250 మందిని వారితో పాటు సమకూర్చుకొని తిరుగుబాటు చేసిన సందర్భంలో వినండి, ఆ సమయంలో కూడా దేవుణ్ణి ఆశ్రయించాడు మోషే. దేవుని స్తోత్రం. తిరుగుబాట్లు వస్తాయి సేవకుడికి, వ్యతిరేకతలు వస్తాయి సేవకుడికి. దేవుని పిల్లలుగా నేను దేవుని సన్నిధిలో మీకు జ్ఞాపకం చేస్తున్నాను, ఇరుకులో నుంచి మనం వెళ్ళాలి. నేను మిమ్మల్ని ఎవరిని తప్పుపట్టట్లా, ఎవరి క్రమం వాళ్ళది, ఎవరి నియమం వాళ్ళది. కానీ నేను ఏమంటున్నాను అంటే వాక్య సత్యం ప్రాముఖ్యమైంది.
దేవుని వాక్య సత్యం చాలా చాలా ప్రాముఖ్యమైనది. వాక్యం కోసమేగా శిష్యులు బలైపోయింది. మనం సత్యాన్ని స్థాపించటానికి, లోకానికి వెలుగుగా ఉండటానికి, లోకానికి ఉప్పుగా ఉండటానికి ప్రభు మనల్ని పిలుచుకున్నారు కదా. అలాంటి సందర్భంలో అంత భయంకరమైన ఇరుకు వచ్చినా వినండి, ఆ ఇరుకులో నుంచి ప్రభు లేవనెత్తాడు. దేవుని స్తోత్రం. భయంకరమైన ఇరుకులో నుంచి లేవనెత్తాడు దేవుడు. ఈరోజు అర్థం చేసుకుంటున్నారు. ఆ రోజే నిలబడకపోతే, ఆ రోజే సత్యం కోసం ప్రాకులాడకపోతే, నేను అంటున్నాను, నేను ఒకవేళ చనిపోయిన తర్వాత, ఒక మనిషి చనిపోయిన తర్వాత అవసరమైతే 15వ రోజు 17వ రోజు, అది హిందూ సంప్రదాయమైనటువంటి ఆచారం. అది 15వ రోజు 17వ రోజు కాదు, ఒకరోజు నిర్ణయించండి, ఆ కుటుంబాన్ని ఆదరించండి, ఆ కుటుంబ సభ్యులందరినీ పిలవండి, బంధువులను పిలవండి, రక్త సంబంధులను పిలవండి, ఇరుగు వారిని పొరుగు వారిని అందరిని పిలవండి, ఆ కుటుంబాన్ని ఆదరించండి. ఆ కుటుంబంలో ఒక మనిషి చనిపోయారు కనుక ఆ కుటుంబ క్షేమం కోసం ప్రార్థన చేద్దాం. ఇది కదా మనం చేయాల్సింది. కాకపోతే తెలియక ఈరోజు పరిస్థితులు వెనకటి నుంచి వస్తున్నటువంటి పితృపర్యంపర్య ఆచారాలు ఇప్పటికీ మనం కొట్టివేయలేకపోతున్నాం, నిలబడలేకపోతున్నాం.
సాంప్రదాయం
మీరు వ్యర్థముగానే నన్ను ఆరాధిస్తున్నారు, మీ పితృపారంపర్య ఆచారాలను మీరు మానుకోకుండా ఇప్పటికి మీరు నన్ను ఆరాధిస్తున్నారు, కానీ ఆ ఆరాధన ఏమైపోతుంది?
ఆరాధించు.
వ్యర్థంగా ఆరాధిస్తున్నారని చెప్పి మత్తయి సువార్త 15వ అధ్యాయంలో అనుకుంటుంది.
6వ వచనం.
దేవునికి స్తోత్రం.
మీరు మీ పారంపర్యాచారముల నిమిత్తము
మీరు మీ పారంపర్య ఆచారములను దేవుని వాక్యమును నిరర్థకము చేస్తున్నారు.
దేవుని వాక్యము నిరర్ధకము చేయుచున్నారు. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుచుదురు కానీ వారు హృదయం నాకు దూరముగా ఉన్నారు.
వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఆరాధిస్తున్నారు, కానీ వారు హృదయము నాకు దూరంగా ఉంది. నేను అంటున్నాను, ఇట్లాంటివి వచ్చినప్పుడు పోరాటం వచ్చింది, మామూలు పోరాటం రాదు. నాకు తెలిసి ఎవరికైనా కోపం వస్తే అమాంతంగా తలకా బాలు కొడతారు మనది. దేవుని స్తోత్రం.
ఆమేన్.
అటువంటి భయంకరమైనటువంటి ఇరుకు మార్గంలో మనం వెళ్ళేటప్పుడు ఒక్కొక్కడికి బాధ వేసేసి, వీడు ఇప్పుడు కాక నిన్న కాక మన సేవకుడు అయ్యాడు, వీడు మా వంశంలో తప్పు పుట్టాడు, వీడు ఇట్లాంటి పని చేసినందుకు మేమందరం తలదించుకోవాల్సి వచ్చింది, గ్రామంలో సమాజంలో పలానోళ్ళు ఈ పని చేయలేదు, ఈ కార్యక్రమం చేయలేదు అని చెప్పి మమ్మల్ని నిందిస్తున్నారు, అనవసరంగా వీడు సేవకుడు అయ్యాడని చెప్పేసి అవసరమైతే కోపం తెచ్చుకుని తలకా బాలు కొట్టే పని. అంత పోరాటం ఉండదు. అందుకే దేవుడు ఏమన్నాడంటే దాన్ని మీరు ఇరుకు మార్గములో ప్రవేశించ పోరాడండి, పోరాడండి.
పోరాడు.
పోరాటం ఇది.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇంతకీ వేరు ఎక్కడికి వెళ్ళిద్ది?
ముందుకి.
ఇరుకులో గుంట వెళ్ళిద్ది. దానికి స్వేచ్ఛ ఉండదు, అది విశాలమైన మార్గంలోకి వెళ్ళదు. వేరు కింది గుంట, వినండి, ఇరుకులో గుంట, ఇరుకులో గుంట వెళ్ళిద్ది. అది ఇరుకులో గుంట వెళితేనే వినండి, అది ఆ చెట్టు ఫలించింది. ఇది ఇరుకులోకి పోకపోతే ఇరుగ్గా ఉందని ఆగిపోయింది అనుకో, చెట్టు ఎదగదు. చెట్టు ఎదగాలి అని అంటే ఈ వేరు తప్పనిసరిగా ఇరుకైనా వెళ్ళాల్సిందే. ఆ మధ్య నేను ఒక సందర్భంలో ఒక సేవకుడు చెబితే నేను భలే విన్నానండి. ఆ మాట మీరు కూడా వినుంటారు నాకు తెలిసి. చాలా సంతోషం వేసింది. ఏంటి అని అంటే, ఓ బస్సు వెళ్తుందట. ఆ బస్సులో మొత్తంలో చాలామంది బస్సు నిండుగా జనం ఉన్నారు, మొత్తంలో కూడా ఎక్కువ ఉన్నారట. ఈ లోపల ఒక అతను పెద్ద మూట వేసుకొని, వెనకాల పెద్ద బ్యాగ్ వేసుకొని అమాంతంగా ఆ బస్సు ఎక్కడం కోసం పరిగెత్తుకొని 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 వెళ్ళి ఆ బస్సు మొత్తంలోకి ఎక్కాడట. మొత్తంలో ఆల్రెడీ చాలామంది జనం ఉన్నారు. ఆ సందర్భంలో లోపలికి పోవటానికి ఇంకేమాత్రం అవకాశము లేదు. ఆ బస్సు లోపలికి పోవటానికి అవకాశం లేదు. ఇతను వెనకాల బ్యాగ్ వేసుకొని ఆ ఇరుకులో సందు చేసుకుంటున్నాడు, సందు చేసుకుంటున్నాడు లోపలికి పోవటానికి. కానీ ఎంత సందు చేసుకున్నా లోపలికి పోలేకపోతున్నాడు. ఆ సందర్భంలో అతనట ఒక ఆలోచన చేసి తన వెనకాల ఉన్నటువంటి ఆ మూట ఉంది కదా, ఆ పెద్ద బ్యాగు, ఆ మూట, ఆ ఆచారాల మూట, ఆ పాపపు మూట, ఆ పితృపారంపర్య ఆచారాలతో కూడుకున్నటువంటి పితరుల నాటి నుంచి వచ్చినటువంటి ఆచారాలతో కూడుకున్న ఆ మూట అమాంతంగా తీసి ఇసిరేస్తే ఆ తర్వాత ఈ మూట ఎప్పుడైతే పోయిందో ఆ ఇరుకులో గుంట లోపలికి వెళ్ళగలిగాడట. దేవునికి స్తోత్రం. నేను అంటున్నాను, కొన్ని విసిరేయాల్సినవి విసిరేస్తేనే మనం ఇరుకులో గుంట వెళ్ళగలుగుతాం. విసిరేయాల్సినవి విసిరేయకపోతే మనం ఇరుకులో గుంట వెళ్ళలేము. ఇరుకు మార్గంలో ప్రవేశించ పోరాటం అంటే ఇది. ఇంతకు వేరు ఇరుకులో గుంట వెళ్ళిద్ది, అప్పుడే చెట్టు ఫలించింది.